హాయ్ హలో ఎవ్రీవన్, మీ గుండా నాయక్ యువరాజ్ సఫల్ భీష్మా ఎస్ఓ మరిపెడ హెడ్ క్వార్టర్ అండి. సఫల్ భీష్మా 36 అండి, సఫల్ సీడ్స్ వారిది. మనం మిడదపల్లి, తిరుమలపాలెం మండలం, ఖమ్మం జిల్లాలో పెరుగు లింగియా గారి తోటలో ఉన్నాము. ఇవాళ 21వ తారీఖు 2వ నెల 2025 అండి డేట్ వచ్చేసి. మనం పెరుగు లింగియా గారి తోటలో ఇవాళ ఫీల్డ్ పెట్టడం జరిగింది. మనం ఇప్పుడు మధ్యాహ్నం వచ్చేసి 1 అవుతుందండి. మా ఫీల్డ్ మొత్తం అయిపోయింది. ఫీడ్బ్యాక్ కొరకు నేను మళ్ళీ పెరుగు లింగియా గారితో మాట్లాడుతున్నా. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న ఏం పేరన్నా?
పెరుగు లింగయ్య అండి.
ఏ ఊరు మీ ఊరు?
మేడదపల్లి, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్.
ఆహా, ఏం సీడ్ అన్న ఇది?
సఫల్ భీష్మా 36.
ఆహా, ఎలా ఉందన్న?
అసలు ఏం చెప్పమంటావు, మాటలు రావట్లే.
ఆహా, అంటే ఏ విధంగా కాసింది?
ఈరోజు వచ్చిన రైతులు చూసి వాళ్ళు ఇక్కడికి వచ్చి అసలు మాట్లాడడానికి వీలే లేకుండా పోయింది. వాళ్ళకు నోరులే పడిపోయినాయి.
<laughs>
ఏందన్న చెట్టుకు చింతకాయలా ఏంటి అసలు ఇట్లా కాపించినావు, నీకు ఎట్లా సాధ్యమైందని క్వశ్చన్లు వేశారు.
ఆ, ఆ,
ఫీల్డ్ చూసిన వాళ్ళు వచ్చిన వాళ్ళు అయితే వచ్చిన వాళ్ళు మంచి హ్యాపీగా వెళ్ళిపోయారు చూసినందుకు.
ఆ, ఆ,
మేము ఎట్లా ఉండి ఇట్లాంటివి చూసినాం కానీ ఏదో పోయినా ఉంటే పోయినాం, వచ్చినా ఉంటే వచ్చినా ఉన్నారు. కానీ ఇక్కడికి వచ్చినందుకు మాత్రం మామూలు సాటిస్ఫాక్షన్ కాలేదన్న.
ఆ, ఆ,
ఈ టైంలో కూడా నీకు తలలు మాడులు లేదు, ఫుల్ గ్రోతింగ్, కింద కాయ పండు పచ్చికాయ, ఇగురు మీద మళ్ళీ పైన పూత ఫ్లవరింగ్ బాగుంది, ఇట్లా మెయింటైన్ చేసినావు అది ఇదని చాలా గర్వంగా అనుకున్నారు వాళ్ళు.
ఆ, ఆ. ఈ సీడు రైతు వేసుకోవచ్చా అన్న?
రైతు కండ్లు మూసుకొని వేసుకోవాలి, దాన్ని మెయింటెనెన్స్ కూడా చేసుకోవాలి.
ఆ, ఆ,
ఎట్లాగో సీడులో దమ్ముందని మనం మెయింటైన్ చేయకోకుండా ఉండ మాత్రం బాగోదు. వేసుకున్నందుకు దాన్ని మెయింటైన్ చేసుకునే విధానం కూడా రావాలి.
ఆహా. అంటే ఎకరానికి ఎంత వస్తుంది అన్న నీ అంచనా ప్రకారం?
ఇప్పుడు 30-35 అయితే వస్తుందండి, 100%.
100%. రైట్, సరే, ఓకే, thank you అన్న.
Thank you.
మీ నెంబర్ చెప్పండి ఒకసారి, ఎవరైనా రైతులు అడుగుతారు మీకు. మీ సెల్ నెంబర్ చెప్పండి.
91 91 77 91 77 64 21 41.
91 91 ఫస్ట్ నుండి చెప్పండి. 91 77 64 21 41. Okay, thank you లింగనాన్న గారు. నేను ఇప్పుడు మీకు మిర్చి చూపెడతాను ఏ విధంగా కాసింది అనేది. ఈ మిర్చి చూడండి, మామూలుగా కాదండి
నువ్వు అందరికీ తెలిసిపోతావు.
అసలు. ఆ మిర్చి బీభత్సంగా బీభత్సంగా కాసిందండి.
బాబా బాబా కాసింది.
సజ్జలు సజ్జలా
అది చింతకాయలు కాసింది వాటిని.
మొదటి ఫస్ట్ సజ్జలు ఫస్ట్ నీతో వరుస తీసుకొచ్చిన ఎవరు?
ఈ మిర్చి చూడండి, అసలు జొన్నలు గింజలే లెక్క పెట్టారా ఎప్పుడైనా? ఆ జొన్నలు కూడా అంత దగ్గర దగ్గర కుచ్చులు కుచ్చులు పట్టదండి మన కంకిలో. కానీ చెట్టుకి మాత్రం అంత బీభత్సంగా కాసింది. అస్సలు ఈ పెరుగు లింగే అంటే పెరుగు కూడా చిక్కగా ఉండడానికి కొంచెం గ్యాప్ ఉంటుందేమో, కానీ ఈ కాయలు మాత్రం ఇంత బీభత్సంగా కాసింది. అసలు నేనే కాదండి, ఇక్కడ ఇలా రైతులు చాలామంది చాలా ఊర్ల నుండి వచ్చారు. దాదాపు 600 మంది వరకు వచ్చారండి.
ఇలా 600 మంది వస్తే 600 మంది నోటు ఫీడ్బ్యాక్. అసలు ఈ తోటను చూసి ఒక్కొక్కళ్ళు ఏం మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు. ఎందుకంటే అంత బాధ అనిపించింది వాళ్ళకు, ఎందుకు మాకెందుకు గాయలేదు, మేము ఎందుకు వేసుకోలేదు ఈ సీడు అని చాలా బాధతో వెళ్ళిపోయారు. కానీ
మాలాంటి పేదోళ్ళని బాగు చేసుకోవచ్చు ఇట్లాంటి సీడ్ ఇచ్చి అని చాలా మంది
ఇట్లాంటి సీడ్ మాకెందుకు ఇవ్వాలని నన్ను కూడా తిట్టిపోయారు. కానీ నేను రావడం ఒక 2 నెలలే అవుతుంది ఈ కంపెనీలో. కానీ ఇంతకుముందు మునియా గారు చాలా రైతులకు ఇచ్చారు. ఆ రైతులు మొత్తం ఇదే విధంగా ఫీల్ అవుతున్నారండి. కానీ మీకు ఇదే ఒక్క చెట్టే కాదు, అసలు ఈ కాయలను చూస్తే చాలా మతి మతి పోవాల్సిందే, అంత బీభత్సంగా కాసిందండి. రే రే రే, అసలు ఏంటిది కాయలా, ఏంటిది ఇది అసలు ఘోరమైన కాయలు. ఏ మండకు లేపినా కూడా గంపెడు కాయలు.
ఆల్రెడీ నేను పెడతా, ఈ అన్నం తిన్నాక పెడితే ఇక డిస్టర్బ్ లేకుండా ఉంటుంది.
ఈ కాయలు చూడండి, అంత కుచ్చుల కాయలు ఏ తోటలో కూడా మీరు చూసి ఉండరు.
ఒక
ఎందుకంటే ఈ సఫల్ భీష్మా 36 అనేది ఈ విధంగా ఈ
కానీ నువ్వు మందు కొట్టాలి
ఇప్పుడు కొడితే ఏం చేస్తాం, కొట్టాల్సిన పని
కుచ్చులు కుచ్చుల కాయలు దగ్గర గనుపు కాయ మాత్రం కలర్ఫుల్, తాలు కూడా లేదండి.
ఇది చూడండి, ఇది ఏ పూతకి ఎన్ని పూతలు ఉన్నాయి
మీరు చూడవచ్చు ఈ వీడియోలో. చూడు, పచ్చికాయలు కూడా బీభత్సంగా ఉన్నాయండి. పై స్టెప్ ఇది, కింది స్టెప్ వేరే ఉంది. కింది స్టెప్లో కింద కాస్తుందండి. ఏ కొమ్మకు చూసినా కూడా మామూలు, ఏ కొమ్మను చూసినా కూడా జంట కాయలు. అంటే నేను అంటున్నాను కాదు, మీరు చూడండి, ఏ కొమ్మకు చూసినా జంట కాయలండి. కుమార్ అది ఇప్పి మరి ఏ కొమ్మను చూసినా కూడా బీభత్సమైన కాయలండి. అసలు మన పెరుగు లింగయ్య గారికి చాలా రైతులు అసలు ఏం కొట్టావు, ఏ విధంగా ఈ విధంగా కాసింది కదా, అసలు ఏంటిదని చూసేవాళ్ళు చాలా క్వశ్చన్లు వేస్తున్నారు. ఇంత దగ్గర కాపు రావడానికి కారణం ఏంది అంటే సఫల్ సీడ్ వారి భీష్మా 36 అండి. సీడ్తో పాటు నేను కూడా చేత చేశాను, టైం టు టైం మందులు కొట్టాను, టైం టు టైం మందులు కొట్టి టైం టు టైం చేత చేశానండి. అందుకోసం ఈ విధంగా కాసింది. మీరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా మీరు కూడా మంచి సీడ్ ఎంచుకొని మీరు కూడా ఈ విధంగా స్ప్రే చేస్తే మీకు కూడా బీభత్సమైన కాయలు వస్తాయి, దిగుబడి వస్తుంది.
కనీసం కనీసం ఒక్క కాప నల్లి వచ్చి అయ్యి.
మీరు ఇంత నల్లి ప్రభావంలో కూడా రైతులు 600 మంది వచ్చారు ఇవాళ. కానీ ఈ విధంగా కాసిందంటే తోట వాళ్ళే నమ్మలేకపోయారు. ఎందుకంటే ఈ నల్లి ప్రభావంలో కూడా ఇప్పుడు కూడా గింత తలమాడు లేదండి, అంత నీట్గా ఉంది. మీకు ఆకులు కూడా చూపెడతాను, ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. మీకు ఇంకా ఇగో ఇప్పుడు చూపెడుతున్నాను, అంత నీట్గా ఉందండి. పూతలు ఇప్పుడు పూతలు కూడా వస్తున్నాయి.
ఫ్రెషేనా పోయి?
ఇక పెరుగు లింగయ్య గారి తోటకు ఇవాళ మీరు అందరు చూసిరు కదా, వీడియోలో కూడా మేము పంపించాం. రైతులు వచ్చింది కూడా మంచి ఫీడ్బ్యాక్తో వెళ్ళిపోయారు సంతోషంగా. ఇదే సీడ్ ఎంచుకుందామని చాలామంది అయితే నా కార్డ్స్, నా నెంబర్స్ అన్నీ తీసుకెళ్లారు. మీరు కూడా నా నెంబర్ తీసుకోండి, 9000506034. మీ గుండె నాయక్ యువరాజ్, మరిపెడ హెడ్ క్వార్టర్ అండి. మళ్ళీ నెంబర్ చెప్తాను, 9000506034. ఆ కాయలను చూస్తే ఏ కొమ్మకు చూసినా జంటకాయలు, ఏ కొమ్మ లేపినా కూడా మీరు ఆశ్చర్యపోవాల్సిందే. మీరు చూడండి వీడియోలో లాస్ట్కి నేను ఉన్నాను. ఇవాళతోని మన ఖమ్మం మార్కెటు ఫీల్డు క్లోజ్ అండి. మళ్ళీ నెక్స్ట్ కారేపల్లి ఉంది ఎల్లుండి, అంటే అది కూడా ఖమ్మం డిస్టిక్ కిందనే వస్తుంది. రేపు అనగా 23వ తారీఖు, రేపు వేయమండి, ఎల్లుండి వేస్తాం. మళ్ళీ మీ ముందు మీ గుండా నాయక్ మంచి వీడియోతో మళ్ళీ వస్తాడండి. బాయ్.